ఒక అటెండర్ రాలే, ఒక వాచ్మెన్ రాలే, ఒక టీచర్ రాలే. ఈ ప్రోగ్రామ్కి నేను కూడా ముందు ఉండాలి, ఫిజికల్ డైరెక్టర్ నేను కూడా రాలే. అంటే సార్ 7కు 6:30, 6:40 లోపల ఇక్కడ ఉన్నాడు. కర్నూలు ఏ టైంకి లేయాలని చూడండి. నేను ఈ ఊరు, మీరు ఈ ఊర్లో ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు. దేశభక్తి అంటే సార్ లాగా ఉండాలి, ఎగ్జాక్ట్గా ఆ టైంకి రావాలి. మీరందరూ సార్ను అభినందించడం కాదు, సార్ నుంచి నేర్చుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ మనకు ఎప్పుడుంది ప్రోగ్రాము?
August 15.
August 15కు మళ్ళీ సార్ కన్నా అందరు ముందరుండి చూపిస్తారా? ఉంటారా? రియల్లీ? సరే చూద్దాం అయితే ఒకసారి, ఓకేనా? ఇండిపెండెన్స్ డే అందరూ ఆల్ మెంబర్స్ ఉండాలి. ఓకే, ఇంకా టైం లేదు కాబట్టి ఒక్కసారి ఇంకా ప్రైజ్లు డిస్ట్రిబ్యూషన్ చేద్దాము. అండర్ 14 కేటగిరీలో చాలా సమయం తీసుకున్నాము, ఓకేనా? 6th, 7th, 8th వాళ్ళు మొత్తం ఆడిచ్చాము. ఓవరాల్గా 48 టీంలు వచ్చాయి. 2 డేస్ ఆడిచ్చాము, 2 డేస్ ఏంది 3 డేస్ ఆడిచ్చాము, ఓకేనా? చాలామంది క్రీడా స్ఫూర్తితో ఆడారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అండర్ 14 కేటగిరీలో వచ్చేసి రోహిత్ టీమ్ విన్నర్.